కాళేశ్వరం ప్రాజెక్టుపై తమ పార్టీ బీఆర్ఎస్ స్టాండ్ మారదని mlc kavitha చెప్పారు. ప్రభుత్వం విచారణ జరుపుతోంది కదా, చూద్దాం ఏం జరుగుతుందో అని హన్మకొండలో నిర్వహించిన మీడియా సమావేశంలో కవిత వ్యాఖ్యానించారు. ప్రభుత్వంలో ఉన్న వారి సెక్యూరిటీని అధికారులు చూస్తారన్నారు. అందులో భాగంగానే ల్యాండ్ క్రూయిజర్ కార్లు విజయవాడలో ఉంచినట్టున్నారని, దీన్ని ఇష్యూ చేయడం వల్ల సీఎం గౌరవమే తగ్గుతుందని కవిత అన్నారు. కాంగ్రెస్కు మాకు కేవలం ఒకటి పాయింట్ ఏడు శాతం మాత్రమే ఓట్ల తేడా ఉందని, వంద రోజుల తర్వాత బీఆర్ఎస్ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు. లక్షలాది మంది భక్తులు దర్శించుకునే సమ్మక్క సారలమ్మ మహాజాతరకు జాతీయ పండుగ గుర్తింపు ఇవ్వాలని కవిత డిమాండ్ చేశారు.
సారలమ్మ దర్శనానికి రావడం జరిగింది. మరి ఇవాళ సౌత్ ఇండియాలోనే ఒక కుంభమేళగా మనం చెప్తాం. అటువంటి జాతర అత్యద్భుతంగా లక్షలాది మంది దర్శించుకునేటటువంటి జాతర. ఆ జాతర యొక్క సన్నాహక కార్యక్రమాలు మీకు తెలుసు, ముందే ప్రారంభమవుతాయి. పెద్ద ఎత్తున ఎప్పుడు పోయి దర్శించుకున్నా పుణ్యమనే చెప్తారు. సో ఈ సందర్భంగా ఇక్కడికి దర్శనానికి రావడం జరిగింది. మరి ఎప్పుడొచ్చినా సరే మా వినయన్న ఆతిథ్యం స్వీకరించకుండా పోవడానికి ఉండదు కాబట్టి వినయన్న దగ్గర ఆగి మిగతా మన గౌరవనీయులు దయాకర్ అన్న గారి దగ్గరికి, రమేష్ అన్న గారు, అట్లనే శంకర్ నాయక్ గారు, వేదిక మీద ఉన్నటువంటి యాదిరెడ్డి గారు, అట్లనే మా అన్న ఎంపీ దయాకర్ అన్న గారు, సీతారాం నాయక్ గారు, పెద్దలందరూ, పార్టీ పెద్దలందరి సమక్షంలో మరందరం కలిసి దర్శనానికి వెళ్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఒక విషయాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలందరికీ కూడా నేను గుర్తు చేయదలుచుకున్నాను. మన జిల్లాలో ఇటువంటి జాతర ఉండడం యావత్ భారతదేశంలో గిరిజనులందరూ కూడా ఒక పుణ్యస్థలిగా దర్శించేటటువంటి ప్రదేశం.